Hi friends, welcome to Radesh twenty two twenty three. So kitchen వీడియోస్లో మనం ఇప్పటివరకు డిఫరెంట్ వెరైటీ వీడియోస్ చూసాం కదండి. మా ఛానల్లో డిఫరెంట్ వీడియోస్ ఉన్నాయి. సో ఈ వీడియో అనేది కొన్ని అందరికీ ఉపయోగపడే, అందరి మహిళలకు ఉపయోగపడే కొన్ని కిచెన్ టిప్స్తో ఈ వీడియో చేస్తున్నానండి. ఇంకెందుకంటే ఆలస్యం, స్టార్ట్ చేద్దామా? Let's start. So మనం పచ్చిమిరపకాయలు తెచ్చుకుంటాం మార్కెట్ నుంచి. సో పచ్చిమిరపకాయలు మనకు అందరికీ తెలుసు కదండి, కూరల్లోకి పచ్చడి చేసుకోవడానికి అన్నిటికీ యూజ్ చేస్తుంటాం. సో దాన్ని బట్టి మనం ఎక్కువ క్వాంటిటీనే తెచ్చుకుంటాం ఒక్కొక్కసారి. సో ఆ పచ్చిమిరపకాయలు మనం ఫ్రిడ్జ్లో పెట్టినా విడిగా పెట్టినా కానీ మనం ఎంత జాగ్రత్తగా తీసుకున్నా కొన్ని రోజులకి ఏమవుతుందంటే అవి తొందరగా ఎరుపు కలర్లోకి మారుతాయి, పండు మిరపకాయలుగా చేంజ్ అవుతాయి. సో అలా చేంజ్ అవ్వకుండా పచ్చిమిరపకాయలు మనకు అలాగే ఉండాలి అంటే కనుక ఆ పచ్చిమిరపకాయలు కొంచెం పసుపు చేర్చి మనం ఒక సీసాలో స్టోర్ చేసుకుంటే ఆ ఎరుపు రంగుకి చేరకుండా ఉంటాయి. ఇంకొక టిప్ చూద్దాం. మనకు వర్షాకాలంలో ఉప్పు సాల్ట్ పెడతాం కదా డబ్బా, దాంట్లో కొంచెం ఎక్కడైనా నీరు ఈ చేరి మనకేమవుతుందంటే ఆ ఉప్పు అనేది కొంచెం గడ్డలు గడ్డలు కట్టము, నీరు నీరుగా అవ్వటం జరుగుతుంది. సో ఇలా జరగకుండా ఉండాలి అంటే మనం ఉప్పు ఏ జాడీలో అయితే ఏదో ఏ బౌల్లో అయితే స్టోర్ చేస్తామో ఆ దాంట్లో మనం పచ్చిమిరపకాయలు వేయాలి. సో పచ్చిమిరపకాయ ఒకటి లేదా రెండు పచ్చిమిరపకాయలు వేసుకుంటే ఆ బౌల్ సైజుని బట్టి సో ఉప్పు అనేది నీరు కారకుండా ఉంటుంది. నెక్స్ట్ పెరుగు తోడేస్తాము. మనకు పెరుగు గట్టిగా రుచిగా తోడుకోవాలి అంటే తోడుకునే ముందు ఏ గిన్నెలో అయితే మనం తోడేస్తున్నామో ఆ గిన్నెని పటిక ముక్కతో మనం రుద్దాలి. సో అప్పుడు మనకు పెరుగు అనేది గట్టిగా తోడుకుంటుంది, రుచిగా తోడుకుంటుంది. అలాగే పెరుగు తోడుకుంది, ఓకే. ఒకవేళ ఆ పెరుగు మనం బయట పెట్టినా మర్చిపోయినా కానీ ఒకవేళ తొందరగా పులవకుండా ఉండాలి అంటే పెరుగులో చిన్న కొబ్బరి ముక్క వేయాలి. ఒకవేళ లేదు పెరుగు పులిసిపోయింది, బాగా పుల్లగా ఉంది, సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మనకి ఇంకా ఆప్షన్ లేదు, ఇంక మళ్ళీ ఇంట్లో ఫ్రెష్ పెరుగు లేదు, లే అప్పుడు పెరుగు అవసరం ఉంది అనుకున్నప్పుడు బాగా పుల్లగా ఉన్న పెరుగులో కొంచెం పాలు కలిపితే ఆ పులుపుదనం అనేది తగ్గుతుంది. పులుపు ఎక్కువ పులుపే వాడకూడదండి, గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. బట్ మనకు ఆ టైంలో ఇంకా ఆప్షన్ లేదు వేరేది ఇది అనుకున్నప్పుడు ఆ ఎక్కువ పుల్ల పుల్లగా ఉన్న పెరుగులో కొంచెం పాలు కలిపితే కనుక ఆ పులుపుదనం అనేది తగ్గుతాయి. ఇంకా చిన్న వెల్లుల్లిపాయ చిన్న ఉల్లిపాయలు అదే వెల్లుల్లిపాయలు మనకు వాటిని పొట్టు తీసి పైన రేకులు తీసేసేసి దంచి వేయాలి. సో రేకులు తీయకుండా ఏం చేస్తారంటే వాటిని అవన్నీ టైం వేస్ట్ అని కొంతమంది చాలా టైం పడుతుంది అని చెప్పేసి దంచేసేసి దాంతో వెల్లుల్లి రేకులతో పాటు దంచేసి వేసేస్తారు తిరగమాతలకి. అలా కాకుండా మనం రేకులు తొందరగా తీయాలి అంటే వాటిని ఏం చేయాలి అంటే ఆ తీ ఎప్పుడైతే తీద్దాం అనుకుంటామో అప్పుడు కొంచెం ఎండలో పెట్టాలి. ఎండలో పెడితే తొందరగా రేకులు అనేవి సులువుగా వస్తాయి.
మనం నిమ్మకాయ పచ్చడి లేదు, మనకు సీజన్గా లేదు, సో నిమ్మకాయ పచ్చడి అప్పటికప్పుడు కావాలి అంటే నిమ్మకాయ పచ్చడి మనం నిమ్మకాయలతో పెట్టుకోవడం అందరూ తెలిసే ఉంటుందండి. ఇప్పుడు ఇదేంటంటే నిమ్మకాయ మనం వాడేసాము, రసం పిండేసుకున్నాం. నిమ్మకాయ రసం పిండేసిన తర్వాత ఆ వచ్చిన తొక్కల్ని సన్న ముక్కలుగా తరిగి వాటిని ఆవిరి మీద ఉడికించాలి. ఉడికించిన దానికి దానికి మనం ఉప్పు, కారం, ఇవన్నీ బెల్లము కలిపేసేసి తిరగమాత పెట్టాలి. సో అప్పుడు మనం టమ్ నిమ్మకాయ పచ్చడి ఫ్రెష్గా పెట్టుకుంటే ఆ నిమ్మకాయ నిమ్మబద్దలతో ఉన్న పచ్చడి టేస్ట్ ఏది ఉంటుందో అదే టేస్ట్ ఈ పచ్చడికి కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుందండి. పెరుగులో నంచుకోవడానికి రసం పిండేసిన నిమ్మకాయల్ని సన్నని ముక్కలుగా తరిగి ఆవిరి మీద ఉడికించి దానికి కొంచెం ఉప్పు, కారం, బెల్లం సమపాలలో కలుపుకుండి పోపు వేస్తే కనుక నిమ్మకాయ అనేది నోరూరించే నిమ్మకాయ పచ్చడి అనేది రెడీ అవుతుంది. తర్వాత దోశలు వేసుకుంటారు అందరూ. దోశలు కరకరలాడుతూ రావాలి, పల్చగా రావాలి, హోటల్లో చూపించినట్టు ఆన్ పేపర్ దోశలు కావాలి, అలా రిక్వైర్మెంట్స్ కదా ఇప్పుడు పిల్లలందరూ కూడా. సో అలా దోశలు కనుక చక్కగా మెత్తగా చిరక్కుండా పల్చగా రావాలి అంటే మనం దోశల పిండి పోసుకున్నప్పుడు దాంతో పాటే ఒక కప్పు సగ్గుబియ్యం, ఒక కప్పు సగ్గుబియ్యం మనం దోశల పిండితో పాటే ఆ బియ్యం మనం నానబెట్టుకున్నప్పుడు బియ్యం పప్పు నానబెట్టుకుంటాం కదా, వాటితో పాటే ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని దోశల పిండి వేసేటప్పుడు ఈ సగ్గుబియ్యం కూడా దాంట్లో వేసేసి నాన్న సగ్గుబియ్యాన్ని మనం గ్రైండ్ చేసుకున్నా మిక్సీ చేసుకున్నా కానీ అప్పుడు మనం దోశలు వేస్తే పల్చగా వస్తాయి, దోశలు ముక్కలు అవ్వకుండా చిరిగిపోకుండా బాగా వస్తాయి. ట్రై చేసి చూడండి, ఇవి చిట్కా బాగా వర్క్ అవుతుంది. నేను ట్రై చేశాను, నాకు అలాగే వచ్చాయి, చక్కగా పల్చగా వచ్చాయి. పేపర్ దోశల్లాగా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో మనం వేసుకోవచ్చు. అలాగే దోశలు వేసినప్పుడు మనం యూజ్ చేసిన ప్యాన్ కనుక బాగా పాతదైపోయి దాని మీద నాన్ స్టిక్ ప్యాన్ అయితే కనుక కోటింగ్ అనేది మనకు పోతుంది కదా. సో కోటింగ్ పోయినా కానీ ప్యాన్ ఎక్కువసార్లు యూజ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనకు దోశలు అనేవి అతుక్కుపోతుంటాయి పెనానికి, అతుక్కుపోయి అట్లగాడితో గీకి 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 తీస్తూ ఉంటాం. సో అలా ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఏంటంటే జనరల్గా హోటల్స్లో వాడేలాగానే హోటల్స్లో ఎక్కువ ఇదే టిప్ యూజ్ చేస్తారు. ఆనియన్ ఉంది కదా, ఆనియన్ తీసుకొని పెద్దది పెద్ద ఉల్లిపాయ తీసుకొని దాంతో మనం బాగా రుద్దితే కనుక ఆనియన్ కట్ చేసైనా కట్ చేసి చక్కగా ఆనియన్తో ఒక ఆనియన్ తీసుకొని సగానికి కట్ చేసి ఆ సగం బద్దతో కనుక మనం ఆ ప్యాన్ని చక్కగా రుద్దితే మనకేమవుతుంది అంటే ఆ ప్యాన్ మీద ఉన్న అంతకుముందు పేరుకుపోయిందంతా కూడా అన్ఈవెన్దంతా కూడా మనకు క్లీన్ అయిపోయి మనకు దోశలు అనేవి అంటుకోకుండా ఉంటాయి. లేదు ఉల్లిపాయ అవైలబిలిటీ లేకపోతే వంకాయ కూడా యూజ్ చేయొచ్చండి. వంకాయలు కూడా ఉంటే ఆ వంకాయతో రుద్దినా కానీ మనకు అట్లు అనేవి ఆ పెనానికి అతుక్కోకుండా నీట్గా వస్తాయి.
ఇంకా అందరూ ఎక్కువగా యూజ్ చేసేది ఎగ్స్ యూజ్ చేస్తుంటాం కదా, ఎగ్స్. సో ఆ ఎగ్స్ కనుక మనం కోడిగుడ్డు ఆమ్లెట్ చేసేటప్పుడు బయట మనకు పూరీలు పొంగినట్టు ఆమ్లెట్ కూడా పొంగాలి, పెద్దగా చూడటానికి బాగుండాలి, పిల్లలు ఇష్టంగా తినాలి అనుకుంటే ఏం చేస్తారంటే మనం ఒక టీ స్పూన్ మైదా పిండి కనుక మనం ఆ గుడ్డు పగల కొట్టేసేసి ఆ మిక్సీలో ఆ మిక్సర్లో మైదా పిండి కూడా యాడ్ చేస్తే, సో ఆమ్లెట్ వేసే మిక్సర్ ఉంది కదా, గుడ్డు సొన మీరు ఆనియన్స్ వేసుకుంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, సో అవన్నీ యాడ్ చేసుకుంటారు కదా, వాటితో పాటు ఒక్క స్పూన్ మైదా పిండి వేయండి. అప్పుడు ఆమ్లెట్ చక్కగా పెద్దగా పొంగి పూరీలాగా చాలాసేపు మనకు అలాగే ఉంటుంది. అలాగే కోడిగుడ్లు మనకు పెంకులు తీయాలి తీయాలి అనుకుంటే ఏంటి, బాయిల్ చేసేసాము, పెంకు తీసేసేయాలి మనకు. సో పెంకు తీయాలి అంటే ఏంటి, నార్మల్గా ఉడికేటప్పుడే మనం వాటర్లో కొంచెం సాల్ట్ వేసినా ఉడకంగానే మనం తీసేస్తే పెంకులు ఈజీగా వచ్చేస్తాయి. లేదు సాల్ట్ వేయలేదు మీరు అనుకుంటే కనుక ఉడికిన వెంటనే ఏం చేయాలి అంటే ఆ ఎగ్స్ని చన్నీళ్ళలోకి, బాగా చల్లగున్న నీళ్ళలోకి మనం మార్చేస్తే కనుక పెంకులు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ వన్ ఏంటంటే, సో యాక్చువల్గా ఫ్రీ ఎగ్స్ అనేవి మనం ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి. బట్ ఏంటంటే మనకు ఇప్పుడున్న టెంపరేచర్ని బట్టి, మన వెదర్ కండిషన్స్ బట్టి, సో అందులోనూ ఫ్రిడ్జ్లో వచ్చే అన్ని ఫ్రిడ్జెస్ కూడా ఏంటి, మనం స్పెషల్గా ఎగ్స్ స్టోర్ చేసుకోవడానికి వీలుగా మళ్ళీ కొన్ని ర్యాక్స్ పెట్టి మరీ ఫ్రిడ్జ్లు వస్తున్నాయి మనకు. దాంట్లో ఎగ్స్కి టెంపరేచర్ వెళ్ళదు, ఎగ్స్ ఉండే స్టోర్ చేసే టెంపరేచరే ఈ ఫ్రిడ్జ్ మెయింటైన్ చేస్తుంది అని చెప్పి యాడ్స్లో కూడా చూపిస్తున్నారు. సో అలా అందరం కూడా ఫ్రిడ్జ్లో ఎగ్స్ స్టోర్ చేసేస్తున్నాం. సో ఆ ఎగ్స్ స్టోర్ చేస్తున్నాం. అలా స్టోర్ చేసినప్పుడు మనం ఎగ్ బాయిల్ చేసుకోవాలి అనుకుంటే, బాయిలింగ్ పర్పస్ కోసం అయితే వెంటనే ఫ్రిడ్జ్లోంచి తీసేసి బాయిల్ చేసేస్తే కనుక ఒక్కొక్కసారి ఎగ్స్ అనేవి పగిలిపోతాయి మనకు. ఉడకబెట్టేటప్పుడు పగిలిపోయి సొనంతా బయటకు వచ్చేస్తుంది కదా. అది ఎందుకు అంటే ఎక్కువ డి అది ఫ్రిడ్జ్లో ఉంది, అంతకుముందు టెంపరేచర్ చేంజ్ వచ్చింది ఇప్పుడు. సో వెంటనే మనం బాయిల్ చేయడానికి యూజ్ చేసేసాం కాబట్టి అది పగిలిపోతుంది. అలా కాకుండా సో మనం బాయిల్ చేయడానికి ముందు ఒక half an hour one hour ముందు కనుక ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టేసుకొని తర్వాత బాయిల్ చేసుకుంటే ఎగ్స్ అనేవి మనకు పగలకుండా చక్కగా బాయిల్ అవుతాయి. టిప్స్ useful టిప్సే కదండి. మళ్ళీ ఇంకొక వీడియో మీకోసం ఇంకొన్ని చిట్కాలతో ఇంకొక వీడియో అనేది మీకు చేస్తాను. Please like, share and subscribe. చాలా రెసిపీస్ ఉన్నాయండి, veg veg non veg recipes. ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.